Hello hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే capsicum curry ఎలా చేయాలో, దాని తయారీ విధానం ఏంటో చూపిస్తానండి. ముందుగా క్యాప్సికమ్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీనికి ఏమేమి పదార్థాలు కావాలో అవి నేను క్లియర్గా చూపిస్తాను. టమోటా ముక్కలు, కొత్తిమీర, capsicum ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు, నిమ్మకాయ. సో ముందుగా కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పోపు దినుసులు వేసేసుకుందాము. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కరివేపాకు కూడా వేసేసి దోరగా వేయించుకుందామండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ capsicum ముక్కలు అనేది స్పైసీగానే ఉంటాయి కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకుందాము. తర్వాత కరివేపాకుని కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేసుకున్నాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసాను. అన్నీ వేసిన తర్వాత కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకుందామండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేస్తున్నాను ఇక్కడ. ఇందులో ఎటువంటి మసాలాలు వేయట్లేదండి, అయినా కూడా టేస్ట్ అనేది డబల్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ capsicum curry అనేది. ఎటువంటి మసాలాలే ఇందులోకి ఏమీ వేయట్లేదు. మీరు గమనిస్తున్నట్లయితే జస్ట్ టమోటా ముక్కలతోనే నేను కర్రీ అనేది గ్రేవీ వచ్చేలాగా చూసి చేస్తున్నాను అనమాట. టమోటా ముక్కలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా వేసేస్తున్నాను ఇక్కడ. తర్వాత ఇందులోకి జీడిపప్పును కూడా వేసేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుందామండి. అన్నీ బాగా వేసిన తర్వాత కలిపిన తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసేసాను. తర్వాత తగినంత ఉప్పుని కూడా వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందాము.
తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిపోయింది. తర్వాత ఇందులోకి మనం ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా కారం పొడిని వేస్తున్నాను. ఇక్కడ కారం అనేది మీ స్పైసీకి తగినంత వేసుకోండి. చెప్పాను కదా capsicum అనేది ఆల్రెడీ స్పైసీగా ఉంటుంది కాబట్టి, పైగా ఇందులోకి మనం పచ్చిమిర్చిని కూడా వేసాను కాబట్టి కారం అయితే హాఫ్ స్పూనే వేసేసానండి నేను. అన్నీ వేసేసి బాగా కలిపేసుకుందాము. బాగా ఈ విధంగా మగ్గాలన్నమాట. అంతా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత తగినన్న వాటర్ పోసుకొని గ్రేవీ వచ్చేలాగా కలుపుకుందామండి. వాటర్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకుందాము. మూత పెట్టి మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. చూసుకుందామండి capsicum అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో రుచిగా ఉంటుందన్నమాట ఈ capsicum curry అనేది. ఇది వచ్చేసి మనము వేడివేడి అన్నం లేక కానీ చపాతీలేక తినొచ్చు అనమాట. ఫైనల్గా మనం ఇందులోకి ఒక హాఫ్ నిమ్మకాయని పిండేసుకుందాము. తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే capsicum curry అనేది రెడీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయమని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు ఉంటానండి. Take care, bye.